పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రభు మీ అందరితో ఉండునుగాక, మీ ఆత్మతోనూ ఉండునుగాక. యోహాను శుభవార్త 18వ అధ్యాయము 33వ వచనము నుండి. పిలాతు మరల మందిరములోనికి వెళ్ళి యేసును పిలిపించి, నీవు యూదుల రాజువా అని అడిగెను. నీవే స్వయముగా ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నన్ను గూర్చి నీతో ఇది చెప్పిరా అని యేసు తిరిగి ప్రశ్న వేసెను. అందుకు పిలాతు, నేను యూదుడను అనుకొనుచున్నావా? నీ ప్రజలే ప్రధానార్చకులే నిన్ను నా చేతికి అప్పగించితిరి, నీవు ఏమి చేసితివి అని అడిగెను. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకమునకు చెందినది అయినచో నేను యూదుల చేతులలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడి ఉండెడివారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనటువంటిది కాదు అని యేసు సమాధానమిచ్చెను. అందుకు పిలాతు, అట్లయినా నీవు రాజువా అని అడిగెను. నేను రాజును అని నీవే చెప్పుచున్నావు. నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు వచ్చి ఉన్నాను. ఇందుకొరకే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధులందరూ నా మాట ఆలకింతురు అని ప్రత్యుత్తరమిచ్చెను. సత్యము అనగా అని పిలాతు ఆయనను అడిగెను. ఇది ప్రభు యేసు క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. సువిశేష బోధన వలన మన పాపములు క్షమించబడునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, పిలాతుకి యేసు ప్రభు వారికి మధ్య జరిగినటువంటి సంభాషణలో కొన్ని ప్రశ్నలు నా మదిలో మెదిలాయి దేవుని బిడ్డలారా. ఆ ప్రశ్నలను మిమ్మలను అడుగుతూ ఆ ప్రశ్నలకు బైబిలును ఆధారంగా చేసుకుని సమాధానము తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. సత్యమును తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పిలాతుకు యేసు ప్రభు వారికి జరిగినటువంటి సంఘటనలో నా మదిలో మెదిలినటువంటి 6 ప్రశ్నలు. మొట్టమొదటి ప్రశ్న, నీవు యూదులకు రాజువా అనే ప్రశ్న అడగటం జరిగింది.
రెండవ ప్రశ్న, పరలోకం అనగా? మూడవ ప్రశ్న, సత్యము అనగా? నాలుగవ ప్రశ్న, సత్యమునందు ప్రతిష్ఠించుట అనగా? ఐదో ప్రశ్న, సత్యమునకు సాక్ష్యమిచ్చుట అనగా ఏమి? ఆరో ప్రశ్న, సత్య సంబంధులు అనగా ఎవరు? ఈ 6 ప్రశ్నలకి బైబిల్ ఆధారంగా చేసుకొని సమాధానము తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మొట్టమొదటి ప్రశ్న, నీవు రాజువా అని పిలాతు యేసు ప్రభు వారిని అడిగారు. యేసు ప్రభువారు యోహాను శుభవార్త 18వ అధ్యాయములో 37వ వచనములో ఈ విధంగా సమాధానమిచ్చారు. అందుకు పిలాతు, అట్లయినా నీవు రాజువా అని అడిగెను. నేను రాజునని నీవే చెప్పుచున్నావు అని యేసు ప్రభు సమాధానం ఇవ్వటం జరిగింది. అనగా యేసు ప్రభు వారు నేను రాజును అని పిలాతు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానమిస్తున్నారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారికి 2 రాకడలు ఉన్నాయి. మొదటి రాకడ, రెండవ రాకడ. మొదటి రాకడలో రాజుగా వస్తారు అని చెప్పి మనకి వాక్యం పలుకుతున్నది. రెండవ రాకడలో రాజుగా వస్తారు అని చెప్పి వాక్యం పలుకుతుంది. అయితే మొదటి రాకడ గురించి మనం తెలుసుకుందాం దేవుని బిడ్డలారా. మొదటి రాకడలో యేసు ప్రభు ప్రవచన పూర్వకమైన రాజుగా జన్మించటం జరుగుతుంది. సమూయేలు రెండవ గ్రంథములో 7వ అధ్యాయములో 12వ వచనము నుండి మనము చదివినట్లయితే అక్కడ నాతాను ప్రవక్త దావీదుతో పలికినటువంటి మాటలను మనం ఒకసారి చదువుదాం. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనం. నీవు రోజులు నిండి నీ పితరులను కలుసుకుని పిమ్మట నీ మేని నుండి నీ వంశము నుండి వెలువడిన తనయునే నా రాజ్యమునకు అధిపతిని చేసెదను. అతని ఏలుబడి ధృవపరచెదను. అతడు నాకు మందిరము నిర్మించును. నేను అతని సింహాసనము కలకాలము స్థిరపరచెదను. నేను అతనికి తండ్రినయ్యెదను, అతడు నాకు కుమారుడగును.
అని వాక్యములో పలుకుతుంది. దేవుడు నాతాను ప్రవక్త ద్వారా దావీదుకు తెలియచేస్తున్నారు, నీ మేను నుండి తనయుడు వస్తాడు, అతడు రాజ్యానికి అధిపతి అవుతాడు, ఆ రాజ్యము కలకాలము నిరంతరము ఉంటుందని. ఈ ప్రవచనం ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి. ఈ ప్రవచనంలో యేసు ప్రభు వారు రాజుగా పుడతారు, రాజుగా జన్మిస్తారు అనే ప్రవచనం నాతాను ద్వారా తెలియచేయటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథములో 9వ అధ్యాయములో 6-7 వచనాలు చూసినట్లయితే అక్కడ దేవుడు, యావే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ప్రవచనాన్ని చూస్తూ ఉన్నాం. మనకొక శిశువు జన్మించెను, మనమొక కుమారుని బడచితిమి, అతడు రాజ్యభారం వహించును, ఆశ్చర్యకరుడైన సలహాదారు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతికరుడైన రాజు అని అతనికి పేరిడుదురు. అతని రాజ్యము విస్తరిల్లును, అతని రాజ్యము సదా శాంతి నెలకొల్పును, అతడు దావీదు సింహాసనమును అధిష్ఠించును, నీతి న్యాయములతో అధికారము నెరపుచు నేటి నుండి కలకాలం వరకు పరిపాలనము చేయును అని దేవుడు ఇజ్రాయేలు ప్రజలకి యేసు ప్రభువు గురించి ప్రవచనాన్ని తెలియచేస్తున్నారు, వాగ్దానాన్ని తెలియచేస్తున్నారు. ఆ వాగ్దానం ఏంటంటే, శాంతికరుడైన రాజు పుడతాడు, ఆయన రాజ్యం కలకాలము అనేది. లూకా శుభవార్తలో 1వ అధ్యాయంలో 32, 33 వచనాలు చూసినట్లయితే అక్కడ దేవుడు గబ్రియేలు దేవదూత ద్వారా మరియమాతకు ప్రవచనాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అని మరియమాతలో కలిగిన సందేహానికి దేవదూత ద్వారా దేవుడు ప్రవచనాన్ని వివరించారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చదువుకున్న 3 ప్రవచనాలలో కూడా యావే దేవుడు నాతాను ప్రవక్త ద్వారా, యావే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా, యావే దేవుడు గాబ్రియేలు దేవదూత ద్వారా ప్రవచిస్తున్నారు. ఇజ్రాయేలు ప్రజలను ఉద్ధరించటానికే ఒక రాజు పుడతాడు. ఆయన రాజ్యము అంతములేనటువంటి రాజ్యం, ఆయన రాజ్యం శాశ్వతమైన రాజ్యం, ఆయన రాజ్యం నీతి కలిగిన రాజ్యం, ఆయన రాజ్యం శాంతి కలిగిన రాజ్యం, ఆయన రాజ్యం సమాధానపూర్వకమైన రాజ్యం అని పలుకుతున్నారు. కనుక యేసు ప్రభుని మొదటి రాకడలో జన్మించినప్పుడు ఆయన రాజుగానే జన్మించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుగానే పరిపాలన చేయటం కూడా జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక రెండవ రాకడలో మనం చూసినట్లయితే రాజుగా వస్తాడు అని మనకి వాక్యము తెలియచేస్తూ ఉన్నది. పునీత పౌలు గారు తిమోతికు రాసినటువంటి మొదటి లేఖలో 6వ అధ్యాయాన్ని 15వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ పౌలు గారు వాగ్దానం చేస్తున్నారు, ప్రవచిస్తున్నారు. 15వ వచనం, శ్రీమంతుడును ఏకైక పరిపాలకుడును రాజాతి రాజును ప్రభువులకు ప్రభువగు దేవునిచే యుక్త కాలమున ఆయన దర్శనము సంభవించబోచున్నది. యేసు ప్రభు రాజులకు రాజుగా ప్రభులకు ప్రభుగా వస్తాడు అనేటటువంటిది ఈ వాగ్దానం చేస్తున్నారు, ప్రవచనం చెబుతున్నారు. ఇది యేసు ప్రభుని రెండవ రాకడ గురించి మనకి తెలియచేస్తుంది దేవుని బిడ్డలారా. ప్రకటన గ్రంథములో 17వ అధ్యాయము 14వ వచనంలో, దర్శన గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా తెలియచేస్తున్నారు. వారు గొర్రె పిల్లతో పోరాడుదురు, కానీ గొర్రె పిల్ల వారిని ఓడించును. ఇక్కడ గొర్రె పిల్ల అనగా యేసు ప్రభు వారు ఓడించును. ఎలయనా ఆయన ప్రజలకు ప్రభువు, రాజులకు రాజు, అతనితో ఉన్నవారు పిలువబడిన వారు, ఎన్నుకొనబడిన వారు, విశ్వాసపాత్రులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు చదివినటువంటి రెండు వాక్యాలు కూడా యేసు ప్రభు రెండో రాకడ గురించి తెలియచేస్తున్నాయి. ఆయన రెండవ రాకడలో రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా వస్తారు అని పలుకుతున్నారు. వచ్చినటువంటి ఆయన ఏం చేస్తారు అనంటే యోహాను శుభవార్త 5వ అధ్యాయంలో 27వ వచనంలో స్వయంగా యేసు ప్రభు వారు తెలియచేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను శుభవార్త 5వ అధ్యాయము 27వ వచనాన్ని ఒకసారి మనం విందాం. 27వ వచనం, ఆయన మనుష్య కుమారుడు కనుక ఆయనకు తీర్పు తీర్చు అధికారమును కూడా ఇచ్చెను. తండ్రి దేవుడు యేసు ప్రభు వారికి తీర్పు తీర్చే అధికారం ఇచ్చారు. యేసు ప్రభు వారు తన రెండవ రాకడలో రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా వస్తారు. మనందరికీ న్యాయ తీర్పు విధిస్తారు. మనలని తనతో పాటు పరలోక రాజ్యానికి తీసుకుని వెళతారు. ప్రియ విశ్వాసులారా, పిలాతు గారు యేసు ప్రభు వారిని అడిగిన మాట, నీవు యూదులకు రాజువా? అప్పుడు యేసు ప్రభు వారు అన్న మాట, అవును నీవు అన్నట్లే, అనగా నేను రాజుని అని పలుకుతున్నారు.
అవును, ఇది సత్యం. బైబిల్ను ఆధారంగా చేసుకొని యేసు ప్రభును మొదటి రాకడ రాజుగానే జన్మించాడు. ఆయన రెండవ రాకడలో రాజుగా రాబోతున్నాడని ప్రవచనాలు, లేఖనాలు మనకు తెలియచేస్తున్నాయి. కనుక యేసు ప్రభు వారిని రాజుగా అంగీకరిద్దాం. యేసు ప్రభు వారు రాజుగా, న్యాయాధిపతిగా రాబోతున్నప్పుడు ఆయన కోసం ఎదురు చూద్దాం. కనుక పిలాతు అడిగినటువంటి నీవు రాజువా అనే ప్రశ్నకి సమాధానం అవును, యేసు ప్రభువు రాజు అనేది బైబిల్ను ఆధారంగా చేసుకొని చూడటం జరిగింది, తెలుసుకున్నాం దేవుని బిడ్డలారా. ఇక రెండవ ప్రశ్న, యేసు ప్రభు వారు అన్నటువంటి మాట, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. యేసు ప్రభు రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు అనగా యేసు ప్రభు రాజ్యం పరలోక రాజ్యం అని అర్థం. పరలోక రాజ్యము శాశ్వతమైన రాజ్యం. పరలోక రాజ్యం అంతము లేనటువంటి రాజ్యం. మరి ఆయన రాజ్యం పరలోక రాజ్యం అయినప్పుడు పరలోకం అంటే ఏంటో కూడా మనకి తెలియాలి దేవుని బిడ్డలారా. పరలోకం అనగా రోమీయులకు రాసినటువంటి లేఖ 14వ అధ్యాయము 17వ వచనంలో పౌలు గారు తెలియచేస్తున్నారు. దేవుని రాజ్యం అనగా తినుట త్రాగుట కాదు, పవిత్రాత్మ వసగు నీతి, శాంతి, సంతోషములే. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు గారు అంటున్నారు, పరలోక రాజ్యం అంటే నీతి, పరలోక రాజ్యం అంటే శాంతి, పరలోక రాజ్యం అంటే సంతోషాలే. సో పరలోక రాజ్యములో నీతి ఉంటుంది, పరలోక రాజ్యములో శాంతి ఉంటుంది, పరలోక రాజ్యములో సమాధానం ఉంటుంది, పరలోక రాజ్యములో ఆనందం ఉంటుంది, పరలోక రాజ్యములో సంతోషం ఉంటుంది దేవుని బిడ్డలారా. మరి ప్రకటన గ్రంథం లేదా దర్శన గ్రంథంలో 21వ అధ్యాయంలో 4వ వచనాన్ని చూసినట్లయితే మనం ఇక్కడ వాక్యము పలుకుతూ ఉన్నది. 4వ వచనం, ప్రకటన గ్రంథం 21:4, వారు నేత్రముల నుండి వెలువడు బాష్పములను ఆయన తుడిచివేయును. ఇక మృత్యువు కాని, దుఃఖము కాని, ఏడుపు కాని, బాధ కాని ఏమాత్రము ఉండబోదు. పాత విషయాలు గతించినవి అని గంభీర స్వరి పలికెను. వాక్యములో పలుకుతున్నటువంటి మాట అదుగో, పరలోక రాజ్యములో కన్నీరు తుడిచివేయబడుతుంది, పరలోక రాజ్యములో మృత్యు ఉండదు, పరలోక రాజ్యములో దుఃఖము కాని, పరలోక రాజ్యములో ఏడుపు కాని, పరలోక రాజ్యములో బాధ కాని ఏమాత్రము ఉండబోదు అని వాక్యము మనకు తెలియచేస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు రాజు, ఆయన రాజ్యం పరలోక రాజ్యం.
పరలోక రాజ్యం అనగా నీతి, పరలోక రాజ్యం అనగా శాంతి, పరలోక రాజ్యం అనగా సంతోషం, పరలోక రాజ్యం అనగా కన్నీరు తుడిచివేయబడటం. పరలోక రాజ్యములో మృత్యు ఉండదు, పరలోక రాజ్యములో దుఃఖము ఉండదు, పరలోక రాజ్యములో ఏడ్పు ఉండదు, పరలోక రాజ్యములో బాధ ఉండదు, పరలోక రాజ్యములో రాజకీయం ఉండదు, పరలోక రాజ్యములో ధనం అనేది ఉండదు. అక్కడ శాంతి ఉంటుంది అని ప్రభు పలికారు. కనుక మనమందరము కూడా పరలోక రాజ్య వారసులు కావాలి అని ఆయన మనకి వాక్యము తెలియచేస్తూ ఉన్నది. ఇక మూడవది ప్రియమైన దేవుని బిడ్డలారా, పిలాతు అడిగినటువంటి ప్రశ్న, సత్యము అనగా ఏమి అని యేసు ప్రభు వారు అడిగారు. ఈ ప్రశ్న ఎందుకన్నారు? నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు వచ్చి తిని అని యేసు ప్రభు వారు అడిగినప్పుడు అప్పుడు పిలాతు గారు అంటారు, ఇదిగో సత్యం అనగా ఏంటి అని పలుకుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను శుభవార్త 14వ అధ్యాయంలో 6వ వచనంలో యేసు ప్రభు వారు పలుకుతున్నారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటారు. ఇక్కడ సత్యము అనగా యేసు ప్రభు వారే. ఇక్కడ పరలోక రాజ్యము అనగా యేసు ప్రభు వారే. ఇక్కడ శాంతి అనగా ఆత్మఫలం, ఇక్కడ సంతోషం అనగా ఆత్మఫలం. ఈ ఆత్మఫలాలను, ఈ నీతిని, ఈ శాంతిని, ఈ ఆనందాన్ని అనుభవించాలి అంటే మనము పరలోక రాజ్యములో ప్రవేశించాలి అని వాక్యములో పలుకుతుంది. అది మాత్రమే కాదు, యోహాను శుభవార్తలో 17వ అధ్యాయంలో 17వ వచనంలో యేసు ప్రభు వారు ఏమని పలుకుతున్నారు? సత్యము అనగా మరి దేవుని వాక్యమే అని పలుకుతుంది దేవుని బిడ్డలారా. యోహాను శుభవార్త 17వ అధ్యాయము 17వ వచనం, సత్యమునందు వారిని ప్రతిష్ఠించుము, నీ వాక్కు సత్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, సో మూడవ ప్రశ్న సత్యము అనగా ఏంటి అని అడిగినప్పుడు, సత్యము అనగా నీతి, నీతి అనగా యేసు ప్రభు, సత్యం అనగా దేవుని వాక్యం, దేవుని వాక్యం అనగా ఆదిలో వాక్కు ఉండెను, వాక్కు దేవుడై ఉండెను, వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు మానవుడై మన మధ్య అవతరించెను. కనుక దేవుని వాక్కు సత్యము, ఆ సత్యమే క్రీస్తు అని మనకు పలుకుతుంది. కనుక సత్యము అనగా క్రీస్తు, సత్యం అనగా దేవుని వాక్యం. ఇక నాలుగవది సత్యమునందు ప్రతిష్ఠించటం అనగా ఏంటి? కొలస్సీలకు రాసినటువంటి లేఖలో 3వ అధ్యాయములో మనం చదివినట్లయితే అక్కడ సత్యమునందు ప్రతిష్ఠించుకోవటం అంటే దానికి మనకి సమాధానం తెలుస్తుంది దేవుని బిడ్డలారా. కొలస్సీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 1 నుండి చదువుదాం దేవుని బిడ్డలారా. మీరు క్రీస్తుతో పాటు సజీవులుగా లేవనెత్తబడితిరి. ఎవరైతే బాప్తిస్మము పొందారో వారందరూ క్రీస్తుతో పాటు సజీవులుగా లేవనెత్తబడినారు. కనుక పరలోకమందలి వస్తువుల కొరకు కాంక్షించటం, లోక వస్తువుల కొరకు కాక, లోకము కొరకు కాక, శారీరక వాంఛల కొరకు కాక, శారీరకమైన కోరికల కొరకు కాక, పరలోక వస్తువుల మీద దృష్టి పెట్టి ఉండటమే సత్యమునందు ప్రతిష్ఠించుట అని పలుకుతున్నది. అచట దేవుని కుడి ప్రక్కన క్రీస్తు సింహాసనముపై అధిష్ఠించి ఉండును. మీరు మీ మనసులను ఇచ్చట భూమిపై వస్తువుల మీద కాక అచట పరలోకమునందు గల వస్తువులపై లగ్నము చేయండి. సో సత్యమునందు ప్రతిష్ఠించటం అనగా భూలోకము మీద వస్తువుల మీద కాక, భూలోకము మీద మనుషుల మీద కాక, భూలోకము మీద పదవుల మీద కాక, భూలోకములో ఉన్నటువంటి హోదాల మీద కాక, భూలోకములో ఉన్న వర్గాల మీద కాక, దేవుని వైపు నీ దృష్టిని మరల్చండి. దేవుని మీద మీ దృష్టిని లగ్నము చేయండి. ఇలా దేవుని మీద దృష్టిని లగ్నము చేసేటటువంటి దానినే సత్యమునందు ప్రతిష్ఠించుకోవటం అని వాక్యము పలుకుతూ ఉన్నది. మరి పేతురు గారు రాసినటువంటి మొదటి లేఖలో 1వ అధ్యాయంలో 15, 16 వచనాలను మనము చదివినట్లయితే ప్రభు పేతురు గారు ఈ విధంగా పలుకుతున్నారు. మిమ్ము పిలిచిన దేవుడు పవిత్రుడు కనుక మీ ప్రవర్తన యందు మీరు పవిత్రులై ఉండండి. సో ఎవరైతే తన ప్రవర్తనలో పవిత్రంగా ఉండాలి అని తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటారో, దేవుని వాక్యానుసారం బ్రతుకుతారో, దేవుని వాక్యానికి లోబడి బ్రతుకుతారో వారు సత్యమునందు వారి జీవితాలను ప్రతిష్ఠించుకోవటం. ఈ వాక్యము వింటున్న దేవుని బిడ్డలారా, నీవు నీ జీవితాన్ని దేవుని కోసం ప్రతిష్ఠించుకున్నావా? నీవు నీ ఆత్మను పరలోక వస్తువుల మీద లగ్నము చేశావా? నీవు నీ దృష్టిని దేవుని వైపు మరల్చావా? మరలిస్తేనే, నీ దృష్టిని దేవుని మీద లగ్నం చేస్తేనే నీవు సత్యమునందు ప్రతిష్ఠించుకున్నట్లు. ఇలా ఎవరైతే సత్యమునందు ప్రతిష్ఠించుకుంటారో వారు పరలోక రాజ్యానికి వారసులు. వారిని రాజుగా రాబోతున్న క్రీస్తు, న్యాయాధిపతిగా రాబోతున్న క్రీస్తు పరలోకమునకు తీసుకుపోతారు అని వాక్యము పలుకుతూ ఉన్నది. ఇక ఐదవ ప్రశ్న, సత్యమునకు సాక్ష్యం ఇవ్వటం అనగా ఏంటి? అపోస్తుల కార్యాలలో 1వ అధ్యాయంలో 8వ వచనంలో యేసు ప్రభు వారు శిష్యులతోనూ అక్కడ ఉన్నటువంటి వారితో పలికినటువంటి మాట దేవుని బిడ్డలారా, 1వ అధ్యాయం 8వ వచనం, అయినను పవిత్రాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు, కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ సీమలందంతటా భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉండండి. ఇది దేవుని కోరిక. దేవుని వాక్యమునకు దేవునికి భూదిగంతాల వరకు సాక్షులుగా ఉండటం అనేది దేవుని కోరిక. కనుక సత్యమునకు సాక్ష్యం ఇవ్వటం అంటే దేవుని గురించి నీవు బోధించటం. సత్యమునకు సాక్ష్యం ఇవ్వటం అంటే నీ ప్రవర్తనలోను, నీ మాటలలోను, నీ బిహేవియర్లోను క్రీస్తు ప్రభు వారిని చూపించటం. సత్యమునకు సాక్ష్యం ఇవ్వటం అనగా నువ్వు మాట్లాడేటప్పుడు, నువ్వు ప్రవర్తించేటప్పుడు, నువ్వు ఆలకించేటప్పుడు ఎదుటి వారు నీలో క్రీస్తుని చూడాలి. ఎదుటి వారు నీలో ఉన్న మంచితనం అనగా క్రీస్తుని చూడాలి. అలా ఎప్పుడైతే నీ ప్రవర్తన ద్వారా ఎదుటి వారికి క్రీస్తుని చూపిస్తావో అప్పుడు నీవు సత్యమునకు సాక్ష్యమిస్తున్నావని అర్థం. యేసు ప్రభు వారు మరి లూకా శుభవార్తలో 24వ అధ్యాయంలో 48వ వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ ఈ విధంగా వాక్యము పలుకుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, 24:48వ వచనం, వీటన్నిటికీ మీరే సాక్షులు అంటున్నారు. వీటన్నిటికీ సాక్షులు. యేసు ప్రభుతో కలిసి వీరు 3.5 సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఆయన చేసిన అద్భుతాలు చూశారు, ఆయన చేసిన స్వస్థతలు చూశారు, వారు చెప్పిన వాక్యాన్ని విన్నారు, ఆయన మరణాన్ని చూశారు, గెత్సెమనే తోటలో మరణ వేదనలు చూశారు, ఆయన పునరుత్థానం అవటం చూశారు, పునరుత్థానమైన దేహాన్ని తాకటం చూశారు, తాకారు, పునరుత్థానమైన ప్రభు రొట్టె విరచటం చూశారు, పునరుత్థానమైన ప్రభు అద్భుతాలు చేయటం చూశారు. వీటన్నిటిని చూసినటువంటి శిష్యులతో పలుకుతున్న మాట, మీరు కళ్ళతో చూసిన దానిని, చెవులతో విన్న దానిని, మనసుతో అర్థం చేసుకున్న దానికి సాక్ష్యంగా ఉండండి. అంటే సత్యమునకు సాక్ష్యం, క్రీస్తునకు సాక్ష్యం, నీతికి సాక్ష్యంగా ఉండండి అని వాక్యం పలుకుతున్నారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నువ్వు దేవుని వాక్యాన్ని విని ఉంటా, దేవుని వాక్యాన్ని చదివి ఉంటా, దేవుని అద్భుత శక్తిని అనుభవించి ఉంటా, దేవుని స్వస్థతను, దేవుని ప్రేమను అనుభవించి ఉంటావు. ఈ ప్రేమను, ఈ స్వస్థతను అనుభవించిన నీవు నీ ప్రవర్తనలో యేసు ప్రభుని చూపిస్తే, నీ మాటలలో యేసు ప్రభుని పరిచయం చేస్తే, నీ నడవడికలో యేసు ప్రభుని గమనించగలిగితే నీవు సత్యమునకు సాక్ష్యం ఇచ్చినట్లు. ఎవరైతే సత్యమునకు సాక్ష్యం ఇస్తారో వారు పరలోక రాజ్యమునకు వారసులు అని వాక్యం పలుకుతుంది దేవుని బిడ్డలారా. ఇక చివరిగా, సత్య సంబంధులు అందరూ నా మాటలు ఆలకిస్తారు అని యేసు ప్రభువారు యోహాను శుభవార్త 18వ అధ్యాయం 37వ వచనంలో పలుకుతున్నారు. నా ప్రశ్న, సత్య సంబంధులు అనగా ఎవరు?
సత్య సంబంధులు అనగా ఎవరు? సత్య సంబంధులు అనగా దేవుడు పలికే ప్రతి మాటను అర్థము చేసుకొని ఆ దానికి అనుగుణంగా జీవించేవారు. దేవుడు పలికే మాట, బైబిలులో ఉన్నటువంటి మాట నీకు అర్థం కావాలంటే నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు సేవకుడు పలికే ఏ మాట ఆత్మీయమైన మాట మాత్రమే, లోకానుసారమైన మాట కాదు. సేవకుడు పలికే ఆత్మీయమైన మాట, బైబిలులో ఉన్నటువంటి ఆత్మీయమైన మాట, అభిషక్తులు రచించినటువంటి రచనలు అర్థమవుతాయి. ఆత్మదేవుడు నీలో లేకపోతే వారి మాటలు నీకు ఎన్నడూ అర్థము కావు. అది బైబిల్ ఆధారంగా చేసుకుని చూద్దాం దేవుని బిడ్డలారా. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖలో 2వ అధ్యాయమును 11 నుండి చూద్దాం దేవుని బిడ్డలారా. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 11వ వచనం. ఒకని అందలి ఆత్మ తప్ప మరి ఎవరు వారి ఆలోచనలు తెలుసుకోగలరు? అట్లే దేవుని ఆత్మ తప్ప దేవుని ఆలోచనలను ఎవరు ఎరుగలేరు. దేవుని ఆలోచన నీకు అర్థం కావాలి అంటే, దేవుని వాక్యము నీకు అర్థం కావాలంటే, నీవు వినే వాక్యము నీకు అర్థము కావాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండాలి. అందుకే ఏమన్నారు? ఆత్మ తప్ప దేవుని ఆలోచనలను ఎవరు ఎరుగగలరు? ఎవరు ఎరుగలేరు. మనము స్వీకరించినది ఈ లౌకికమగు ఆత్మ కాదు. దేవుడు మనకు వసగిన సమస్తమును తెలుసుకొనగలుగుటకై దేవునిచే పంపబడిన ఆత్మయే మనం స్వీకరించుచున్నాము. దేవుడు పంపిన ఆత్మను మనం స్వీకరించాం. ఎందుకు? దేవుడిచ్చిన సమస్త జ్ఞానమును అర్థం చేసుకోవటానికి, దైవ జ్ఞానమును అర్థం చేసుకోవటానికి, దేవుని వాక్యము బోధిస్తున్న సేవకుల మాటలను అర్థము చేసుకోవటానికి దేవుడు మనకి ఆత్మను ఇచ్చాడు. 13వ వచనం, కనుక ఆత్మతో కూడిన వారికి ఆధ్యాత్మిక సత్యములను బోధించినప్పుడు మనము మానవ వివేకము బోధించు పదజాలము కాక ఆత్మ బోధించు పదజాలమునే పలుకుదము. ప్రియ శ్రోతలారా, ప్రియ దేవుని బిడ్డలారా, వింటున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఆత్మ పదజాలమే నీ నోటి వెంట వస్తది. అసభ్యకరమైన అవమానకరమైన మాటలు రావు.
పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే ఆత్మదేవుడు మాట్లాడే ఆత్మీయ మాటలు అర్థమవుతాయి. మానవుని సొంత జ్ఞానముతో ఆత్మీయ మాటలు ఎన్నటికీ అర్థము కాదు. కానీ లౌకిక వ్యక్తి దేవుని ఆత్మచే వసగబడు వరములను గ్రహించలేడు. లోకానుసారానికి చెందిన వ్యక్తి, పరిశుద్ధాత్మను పొందుకోని వ్యక్తి, ఆత్మను పొందుకోనటువంటి వ్యక్తి దేవుని వాక్యాన్ని గ్రహించలేడు. దేవుని వాక్యములో ఉన్న లోతైన అర్థాలను గ్రహించలేడు. వానిని అర్ధరహితములు, నిజముగా అతడు వానిని అవగాహన చేసుకోలేడు. ఏలైనా వాని విలువ ఆత్మానుభవమును, వాని విలువ ఆత్మ అనుభవము చేత వివేచింప వీలగును. సో దేవుడిచ్చే ఆత్మ వరాలు నీకు అర్థం కావాలన్నా, దేవుడిచ్చిన ఆత్మ జ్ఞానం నీకు అర్థం కావాలన్నా, ఆత్మీయులు పలికే ఆత్మీయమైన మాటలు నీకు అర్థం కావాలన్నా, బైబిల్ చదివినప్పుడు నీకు అర్థం కావాలన్నా మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో లేనప్పుడు దేవుని మాటలు ఎన్నడూ అర్థము కావు. కనుక సత్య సంబంధులందరూ నా మాట ఆలకిస్తారనగా సత్య స్వరూపుని ఆత్మను పొందుకున్న వారు ఆ సత్య స్వరూపుని మాటలు ఆలకిస్తారు, ఆ సత్య స్వరూపుని మాటలు అర్థం చేసుకుంటారు, ఆ సత్య స్వరూపుని మాట ప్రకారం జీవిస్తారు. వీరు సత్య సంబంధులందరూ అనగా అర్థం. కనుక దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇప్పుడు చదివినటువంటి వాక్యములో ముగిస్తాను. చివరిగా ముగింపు చేసుకుందాం. మొట్టమొదటిది, యేసు ప్రభు పరలోకానికి రాజు. ఆయన మొదటిగా రాజుగా జన్మించాడు, న్యాయాధిపతిగా రాజుగా రాబోతున్నారన్నారు. ఆయన వచ్చినప్పుడు మనము పరలోకానికి వెళ్ళాలంటే సత్య సంబంధులుగా బ్రతకాలి, సత్య సంబంధులుగా సాక్ష్యం ఇవ్వాలి, సత్యం తెలుసుకోవాలి. ఎందుకనగా పరలోక రాజ్యం అంటే నీతి, పరలోక రాజ్యం అంటే శాంతి, పరలోక రాజ్యం అంటే ఆనందం అని వాక్యంలో పలుకుతుంది. కనుక దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారిని రాజుగా స్వీకరించుదాం, సత్యాన్ని తెలుసుకుందాం, సత్యములో ప్రతిష్ఠించుదాం, సత్యమునకు సాక్ష్యంగా ఉందాం, పరలోక రాజ్యము చేరుకుందాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.